Preview.
ఎన్నికల్లో చింతమనేని ప్రభాకర్కి కాకుండా వేరే అభ్యర్థికి సీటు కేటాయించాలని కొంతమంది నాయకులు ఈరోజు మీడియా సమావేశంలో తెలిపారు. ఏలూరులోని స్థానిక ప్రైవేట్ హోటల్లో జరిగిన సమావేశంలో కాపు నాయకులు, దెందులూరు నియోజకవర్గానికి సంబంధించిన సీనియర్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. కాపు నాయకులు పులి శ్రీరాములు మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో కాపులు నలభై శాతం, తూర్పు కాపులు ఇరవై శాతం మంది ఉన్నారని, కావున ఈసారి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కాపు సామాజిక వర్గానికి ఇవ్వాలని కోరారు. మొత్తం అందరం కూడా దెందులూరు నియోజకవర్గ విజయానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. మాజీ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ నియోజకవర్గ పర్యటనలో ప్రచారం చేస్తూ అనేక మంది మనసు బాధపడేటట్టుగా మాట్లాడుతున్నారని, ఆయన కాకుండా వేరే అభ్యర్థికి ఎవరికిచ్చినా టీడీపీ జనసేన పార్టీలను గెలిపించుకుంటామని టీడీపీ నాయకులు ఆలపాటి దత్తురాయల భాస్కర్రావు తెలిపారు. ఈ విషయాన్ని వెంటనే అధిష్టానానికి తెలియజేస్తామన్నారు. చింతమనేని సీటు కేటాయిస్తే ఎన్నో ఉపద్రవాలు, పార్టీకి ఎంతో మంది దూరమవుతారని పలువురు ఆరోపిస్తున్నారు. అధిష్టానం ఏ నిర్ణయం చేసినా పార్టీ కోసం పనిచేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా పులి శ్రీరాములు మాట్లాడుతూ కాపు సామాజిక యువ నేత కొటారు ఆదిశేషును జనసేన పార్టీ అభ్యర్థిగా దెందులూరు నియోజకవర్గం సీటు కేటాయించాలని అధిష్టానం దగ్గర ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు.
Print media and electronic media మిత్రులందరికీ కూడా స్వాగతం అండి. ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని మేమందరం కూడా బేరీజు వేసి ఇక్కడ తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు అందరం కూడా ఇక్కడ గ్యాదర్ అవడం జరిగింది. మేమందరం కూడా చర్చించుకోవడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్న పరిస్థితుల్లో జై జనసేన జై తెలుగుదేశం అనే నినాదంతో మేమందరం కూడా ఇక్కడ కలవటం జరిగింది. ఇదే నినాదం మా ఉమ్మడి అభ్యర్థిని, ఉమ్మడి మేనిఫెస్టోని, ఉమ్మడి ప్రణాళికని మేము సిద్ధం చేసుకుని దెందులూరు నియోజకవర్గంలో మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు గారు నిర్ణయించినటువంటి ఏ వ్యక్తికైనా కానీ మేమందరం కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజా వ్యతిరేకత అనే పదం నానుడిలో ఉంది. ఈ నియోజకవర్గం కరెక్ట్గా యాప్ట్ అయ్యే విధంగా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో, దెందులూరు నియోజకవర్గంలో క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడిని ఎంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాయ్ బాయ్ వైసీపీ అనాలంటే వైసీపీ వద్దు, జనసేన తెలుగుదేశం ముద్దు కావాలంటే ఖచ్చితంగా క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడిని ఎంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తున్నాము. దెందులూరు నియోజకవర్గం వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో చిన్న డెవలప్మెంట్ కూడా జరగలేదు ఈ నియోజకవర్గంలో. ఒక చిన్న పరిశ్రమ రాలేదు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ రాలేదు. ఈ ఏలూరు ఈ నగరానికి, ఏలూరు నగరానికి చుట్టుపక్కల ఉన్నటువంటి దెందులూరు నియోజకవర్గం వ్యవసాయ ఆధారితం అవడం వల్ల మనకి ఇక్కడ నిమ్మకాయల మార్కెట్ ఉంది. ఆ మార్కెట్కి సంబంధించినటువంటి వ్యవస్థ సంబంధించినటువంటి నిమ్మకాయలు కానీ ఎక్కడైనా కానీ దెందులూరు నియోజకవర్గం నుంచి వస్తుంది. అలాంటి ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ వైసీపీ ప్రభుత్వం పెట్టలేకపోయింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజ నాయకుడి మీద వ్యతిరేకతతోటి వాళ్ళు సంకలు గుద్దుకుంటూ మేమే గెలుస్తామనే పరిస్థితుల్లో వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. మాకు కావాల్సింది ఏంటంటే క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడిని ఎంచుకుని తెలుగుదేశం జనసేన పార్టీ తరపు నుంచి నుంచోబెట్టి బంపర్ మెజార్టీతోటి ముప్పై వేలకు పైగా మెజార్టీతోటి గెలిచే విధంగా ఈ దెందులూరు నియోజకవర్గంలో జనసేన బలంగా ఉంది, అదేవిధంగా తెలుగుదేశం కూడా బలంగా ఉంది. ఈ పరిస్థితుల్ని అనుగుణంగా క్యాండిడేట్ని ఎంచుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం స్థానిక స్థాపించినప్పటి నుంచి ఉన్నటువంటి నాయకులు భాస్కరరావు గారు, రాజా గారు, అలాగే సాగర్ గారు, ఇలా తెలుగుదేశం నుంచి కూడా నాయకులు వచ్చారు. మా కా అలాగే కాపు సంక్షేమ సేన జిల్లా అధ్యక్షులు వారు పులిసీరాములు గారు ఉన్నారు. అలాగే అన్ని సంఘాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. మాకు కావాల్సింది ఏంటంటే మంచి ఇమేజ్ ఉన్న నాయకుడిని ఎంచుకుంటే నియోజకవర్గంలో ముప్పై వేలకు మెజ పైగా మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది కాబట్టి, జనసేన కూడా బలంగా ఉంది కాబట్టి జనసేనకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా తెలుగుదేశం జనసేన తరపు నుంచి ఎవరికి ఇచ్చినా కానీ పొత్తులో భాగంగా వాళ్ళ నిర్ణయాన్ని మేము గౌరవిస్తూ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నామండి.
ప్రభాకర్ గారిని నియమిస్తే మీరు ఒప్పుకుంటారా లేదా?
నేను చెప్పేది ఏంటంటే, మేము మాకున్న ఇబ్బందులు మంచి చెడ్డ అంతా ఆయనతో చెప్పాము. ఆయన అన్ని విధాల అందరి దగ్గర ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈ రోజుకి మమ్మల్ని కబురు కానీ మాట్లాడటం కానీ లేదు. అందుకోసం మేము వ్యతిరేకం కాదు పార్టీకి. శిరసా వహించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలవెన్స్లో ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకి మ్యాండేట్కి ఇవ్వాలి. ఫ్రెష్ క్యాండిడేట్కి ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ మెజార్టీ ఎక్కువ వస్తుంది కాబట్టి ఫ్రెష్ క్యాండిడేట్కి ఇవ్వాలి. ఇట్లా చెప్పితే విననటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏదో విషయం చెప్పకుండా ఉంటే రేపు నుంచోబెట్టిన తర్వాత ఎవరికాళ్ళే ఓటింగ్ వ్యతిరేకం చేస్తే మనం దెబ్బతినే పరిస్థితి ఉందని చెప్పి నేను ఖరాఖండిగా చెప్పదలుచుకున్నా. మార్పు చేస్తేనే మన కొత్త క్యాండిడేట్, ఫ్రెష్ క్యాండిడేట్, మనం పెద్దలు ఏది నిర్ణయిస్తే దాన్ని మేము కట్టుబడి చేస్తాం. తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాం, తెలుగుదేశం పార్టీలో ఉంటాం, తెలుగుదేశం పార్టీలో పోతాం. అంత తప్ప వైకాపా పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని కంకణం కట్టుకున్న వాళ్ళు మొట్టమొదటి వాళ్ళం. మొన్న ధర్నాలో కూడా కనీసం మంచినీళ్ళు కూడా తాకుండా సాయంత్రం ఐదింటి వరకు ఆ ఇరవై రోజులు కూడా ధర్నాలో నేను ఈయన పెద్ద ఆయనగా ఉండి శిబిరాలన్నీ కూడా నడిపించామని ఈ సందర్భంగా మనం చేస్తూ, పెద్ద ఆయన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మిత్రులు ఎవరికి ఇస్తే వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినా వాళ్ళకి ఇచ్చినా పర్లేదు, తెలుగుదేశంలో ఎవరికి ఇచ్చినా క్యాండిడేట్ నిర్ణయం వాళ్ళదే, వాళ్ళ నిర్ణయాన్ని మేము కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
ఇక్కడికి రావడానికి కాపు సంక్షేమ సేన ఏ నాయకుడికి వ్యతిరేకం కాదు, అనుకూలం కూడా కాదు. కాపు సంక్షేమ సేన ఎవరికి అనుకూలమయ్యా అంటే జనసేన టీడీపీ కూటమికి అనుకూలం. At the same time Denduluru assembly నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం వారు నలభై వేల మంది ఉన్నారు.
మాకు అనుబంధంగా తూర్పు కాపు సామాజిక వర్గం వారు ఇరవై వేల మంది ఉన్నారు. అరవై వేల మంది ఉన్నారు కనుక మాకు సామాజిక కాపు సామాజిక వర్గానికి కూడా టికెట్ విషయంలో పరిశీలన చేయవలసిందిగా జనసేన టీడీపీ అధిష్టాన వర్గాన్ని మేము సమనీయంగా మనవి చేస్తాం. క్యాండిడేట్ ఎవరు అని మీరు అడిగితే కాపు సంక్షేమ సేన తరఫున జనసేన అభ్యర్థిగా మా తరఫున కొఠారు ఆదిశేషు గారి పేరుని మేము ప్రతిపాదిస్తున్నాం.
ఇప్పుడు మన నర్సాపురంలో పసందైన రుచులకు సరియైన చిరునామా Vijayasai sweets and bakery. మధురమైన నేతి మిఠాయిలు, అందరి అభిరుచులకు అనుగుణంగా నేతి మిఠాయిలు మీరు కోరుకున్న రుచుల్లోనే. మీ చిన్నారుల పుట్టినరోజు పండుగలకు కావలసిన cakes, eggless cakes, fountain cakes, cooling cakes, special pastries, imported chocolates మరియు బర్త్డే ఐటమ్స్ లభించును. మా వద్ద స్పెషల్ కాజు స్వీట్స్, కాజు పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, diabetic sweets, dry fruit items, నేతి బొబ్బట్లు మా ప్రత్యేకత. మీ ఇంట జరిగే వివాహాది శుభకార్యాలకు, సారేలకు, తేనేటి విందులకు ఆర్డర్ పై మీరు కోరిన రీతిలో స్వచ్ఛమైన నేతి మిఠాయిలు మరియు ఆంధ్ర పిండి వంటలు సకాలంలో అందించబడును. సారీలకు సింగిల్ పీస్ ప్యాకింగ్ మా ప్రత్యేకత. మీ తీపి జ్ఞాపకాలను, సంతోషాలను మా రుచులతో మరింత ఆనందంగా జరుపుకోండి. విచ్చేయండి Vijayasai sweets and bakery, main road, Narsapuram. Cell number nine five double two three four five triple four, main road, Palakollu, main road, Medapadu.